ఆమె చేతిలో పుస్తకాలు ఉండాల్సిన వయస్సులో ఆమె చేతికి తుపాకీ వచ్చింది. ఆమె గుండెల్లో ప్రేమ ఉండేది. అది ఎంత అంటే, నీకు దేశం ఎంత ప్రాణం అంటే నా ప్రాణాన్ని త్యాగం చేయగలను అనేది. ఓ తల్లి, ఓ కూతురు, ఓ సోదరి అయిన ఓ ఆర్మీ జవాన్. ఆమె కోసం ఆర్డర్లు కాదు, ఆత్మవిశ్వాసమే గుణం. ఆమె అడుగులు దేశపు రక్షణగా మారినప్పుడు శత్రువుకు భయం మొదలవుతుంది. పగలు శిక్షణ, రాత్రికి బాధ్యతలు. అయినా కళ్ళల్లో నిద్ర ఉండేది కాదు. ఎవరు చెప్పలేదు స్త్రీలు వీరులవుతారని, కానీ ఈమె నిరూపించింది. ధైర్యానికి లింగం ఉండదు, దేశభక్తికి వయసు ఉండదు. ఆమె పేరు ఉండకపోవచ్చు మనం చదివే వార్తల్లో, కానీ చరిత్ర ఆమె బూట్ల అడుగుల సాక్షిగా నడుస్తుంది. ఆమె నెమ్మదిగా మాట్లాడవచ్చు, కానీ అవసరమైతే శబ్దాల కంటే గుండెలను కదిలించగలది ఆమె గళం. తల కింద పడిన ప్రపంచాన్ని మోసే ధైర్యం ఆవిడ భుజాలదే. ఆమె కిరీటం లేదు, కానీ రాజకీయం ఆమె ఆత్మలో ఉంది. ఆమె కన్నీళ్లను బలంగా మార్చుకున్నది. గుండె కోల్పోయిన గెలుపుని తడుముకొని వీరురాలు. స్త్రీ ఒక తల్లి, ఒక యోధురాలు, ఒక ఆశ. శత్రువు ఉన్న వెనక్కి అడుగు వేయని ధైర్యం ఆమె ధర్మం. పగలు ఎదురుగా పోరులో వజ్రంలా ఉండే ఆమె సమయానికి, శాంతికి, రక్తసిక్తానికి క్షణంలో ఓ జ్వాల. ఆమె చేతిలో పుష్పం ఉంటుంది, కానీ అవసరమైతే అదే చేయి ఖడ్గాన్ని కూడా మోయగలదు. ఆడపిల్ల రాలేదని కాదు, ధైర్యం, త్యాగం, గర్వం భూమి మీద అడుగుపెట్టింది. అడవుల్లో పుట్టిన ఓ ముద్దు బిడ్డ, ఆక్రమాలపై ఆగ్రహంగా పిడికిలి బిగించిన అమ్మ పురుష ప్రపంచానికి పరవశంగా లొంగలేదు. పరితాపాలకు బలంగా నిలబడి పోరాడింది. గుడిసె గుడిసె అన్న తేడా తెలియనిది, గుండెల్లో ధైర్యం తోటి తుపాకీ. మాటల కన్నా చర్యల్లో ముందుండే ధైర్యం. ఇలాగే ఓ సింహంలా భారతదేశంలో ఒక మహిళ పుట్టింది. ఆమె ఎవరో కాదు, శాంతి టిగ్గా ఆమె పేరు. భారతదేశ ఆర్మీలో మొట్టమొదటి మహిళా జవాన్. ఈమె పశ్చిమ బెంగాల్లోని జల్పైగురి జిల్లాలో ఓ మారుమూల పల్లెటూరులో జన్మించింది. ఈమె కుటుంబం మారుమూల పల్లెటూరు కుటుంబం. వీరు ఒక షెడ్యూల్ తెగకు చెందినవారు. శాంతి గారికి చిన్నతనంలోనే బాల్య వివాహం జరిగింది. తన భర్త ఒక రైల్వే ఉద్యోగి. వీళ్ళ 20 సంవత్సరాలు ఉన్న వయసులో వీళ్ళకు ఇద్దరు పిల్లగాళ్ళు ఉండేవారు. శాంతి గారికి 25 సంవత్సరాల వయసులో భర్త చనిపోయాడు. తన భర్త రైల్వే ఉద్యోగి కనుక తన భర్త ఉద్యోగాన్ని శాంతి గారికి ఇచ్చారు.
ఆమె 2005 సంవత్సరంలో indian రైల్వేస్లో చేరి తదుపరి 5 సంవత్సరాలు బెంగాల్లోని జల్పైగురి జిల్లాలోని చల్సా స్టేషన్లో పనిచేశారు. ఈమెకు చిన్నప్పటి నుంచి భారత సైన్యంలో చేరాలని ఒక కోరిక ఉండేది. దేశాని కోసం ఏదైనా సేవ చేయాలని అనుకునేది. 2011 సంవత్సరంలో 969 Railway Engineer Regiment of Territorial ఆర్మీలో చేరడానికి ఈమె సంతకం చేసింది. అప్పటి వరకు మహిళలు సాయుధ దళాలలో యుద్ధేతర పాత్రలలో, అధికారుల పాత్రలో చేరడానికి అనుమతించబడ్డారు. ఈ వాస్తవం టిగ్గాకు తెలియదు. ఆమె కనుగొన్నప్పుడు అది అరుదుగా నిరోధకమని చెప్పింది. 1.3 మిలియన్ల బలమైన రక్షణ దళాలలో టిగ్గా మొదటి మహిళా జవాన్ అయ్యారు. రిక్రూట్మెంట్ ట్రైనింగ్ క్యాంపులో టిగ్గా తన పురుష సహ ఉద్యోగుల కంటే మెరుగైన ప్రతిభ కనబరిచేదని చెబుతారు. ఆమె 1.5 కిలోమీటర్ల పరుగును పూర్తి చేయడానికి పురుషుల కంటే 5 సెకండ్లు తక్కువ సమయం తీసుకునేదట. మరియు సీనియర్ అధికారులచే అద్భుతమైన దానిగా రేట్ చేయబడిన 50 మీటర్ల పరుగును 12 సెకండ్లలో పూర్తి చేసి అప్పటి సంవత్సరాలలో ఒక రికార్డును క్రియేట్ చేసింది. ఆమె తుపాకుల నిర్వహణతో తన ఫైరింగ్ అధికారులను ఆకట్టుకునేది మరియు మార్క్స్మ్యాన్ యొక్క అత్యున్నత స్థానం లభించింది. ఆమెకు ఉత్తమ ట్రైనీ బిరుదు కూడా లభించింది. అద్భుతమైన ఫిట్నెస్, కట్టుదిట్టమైన పట్టుదల కారణంగా శిక్షణ అధికారుల ప్రశంసలు కూడా అందుకున్నారు. మహిళగా సైన్యంలో ఉండటం అంటే మామూలు విషయం కాదు. పెద్ద పర్యవేక్షణ, విమర్శలు కూడా ఎదురయ్యాయి. అయినా ఈమె ఏమీ వెనక్కి తగ్గలేదు. దురదృష్టవత్తు మే 9, 2013న గుర్తు తెలియని వ్యక్తులు శాంతి టిగ్గా గారిని అపహరించి రైల్వే ట్రాక్ దగ్గర ఒక స్తంభానికి కట్టివేసి కనిపిస్తారు. ఈ దారుణం తర్వాత ఆమె ఆసుపత్రిలో చేరుస్తారు మరియు పోలీసులు దర్యాప్తు చేసి ప్రారంభించి ఆమెని ఆసుపత్రి క్యాబిన్ దగ్గర కూడా భద్రత కల్పించబడుతుంది. ఒక వారం తర్వాత అనగా మే 2013 టిగ్గా రైల్వే ఆసుపత్రిలో ఉరివేసుకొని కనిపిస్తుంది. క్యాబిన్లో ఉన్న ఆమె కుమారుడు కూడా ఆమె చాలాసేపు బయటకు రాకపోవడంతో ఈ కేసును పోలీసులు అధికారులు కూడా ఆత్మహత్యగా నిర్ధారించారు. ఈమె మరణం ఒక అనుమానాస్పదంగా పరిగణించబడుతుంది. ఈమె చూపించిన ధైర్యం ఎంతో మందికి స్ఫూర్తి. తర్వాత తరాల మహిళలు ఆర్మీలు, పోలీసులు, ఇతర రక్షణ విభాగాల్లో ఈమెని ఆదర్శంగా తీసుకున్నారు. ఈమె పేరు చరిత్రలో నిలిచిపోయింది. మహిళా జవాన్లకు మార్గం వేసిన మొట్టమొదటి ధీర మహిళగా భారతదేశంలో ఒక పేరు పొందారు.
జై హింద్, భారత్ మాతాకి జై.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे, जय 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 हे।